పున్నమరాజు కథానిధికి స్వాగతం. ఇప్పుడు మీరు వినబోతున్న కథ అవును వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు. వైవిధ్యభరితంగా కథలు రాయడంలో మంచి రచయితగా పేరు తెచ్చుకున్న శ్రీ కంభంపాటి రవీంద్ర గారు భార్యాభర్తల మధ్య సరస సంభాషణాశ్రయంగా రాసిన ఈ కథ చమత్కారభరితంగా సాగుతూనే ఈ రోజుల్లో కుటుంబ బంధాల వాస్తవ చిత్రాన్ని చక్కగా ఆవిష్కరిస్తుంది. అవును వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు కథ వినండి పున్నమరాజు దంపతుల యుగళంలో. మీ వాళ్ళకి అస్సలు మర్యాదలు తెలియవు. ఇంటికొచ్చిన వాళ్ళని భోజనం చేయండి అనాలి కానీ భోజనం చేస్తారా ఏమిటి మాట్లాడడం కూడా తెలీదు.
ఆ! మీ వాళ్ళు పెద్ద మర్యాద రాముదులు మరి. శుభ్రంగా వడ్డించినవన్నీ మింగి, పైగా పెద్ద గొప్ప ఒకటి. మీ చెల్లయ్య గారు వండిన దొండకాయ కూర రుచికి ఏది సాటి రాదు అంటారు మీ అమ్మగారు.
అవునులే, నేనంటే నువ్వేది పెట్టినా నోరు మూసుకుని తింటాను. మా వాళ్ళు పాపం రుచులకు అలవాటు పడ్డారు మరి.
ఆ! రుచులు మీ చెల్లె చెయ్యాలి మరి. కిందటేడు వాళ్ళ ఇంట్లో మజ్జిగ పులుసు ఎంత రుచిగా వండిందో చూసాం కదా! శనగపిండి, పసుపు కలిపిన కషాయంలా ఉంది.
అదేం కాదు, పసుపు అంటే యాంటీబయోటిక్ కదా, అందుకే కొంచెం ఎక్కువ వేసింది.
అవునులెండి. పసుపేమో యాంటీబయోటిక్కు, శనగపిండేమో ప్రోబయోటిక్కు, మీ చెల్లెలేమో యాంటీ వదినాటిక్కు.
అలా వచ్చావా? మీ తమ్ముడో వాడికి బావగారు అనే జీవకుడు ఉన్నాడని కూడా తెలీదు. నన్ను చూసి విష్ చేశాడు అంటే అదో పర్వదినం అన్నమాటే. ఎప్పుడు చూసినా ఆ ఫోన్లో టెంపుల్ రన్ ఆడుకుంటూ ఉంటాడు తప్పితే ఒక్కసారి లేచి నిలబడి బావగారు అంటాడా?
మిమ్మల్ని సొంత మనిషిలా అనుకున్నాడు కాబట్టే అలాంటి ఫార్మాలిటీస్ పట్టించుకోడు. అయినా అభిమానం అనేది మనసులో ఉండాలి కానీ, కనిపించిన ప్రతిసారి నమస్కారం బావగారు అంటే అదోలా ఉంటుంది.
సరే సెలవిచ్చావుగా, అభిమానం ఎలా చూపించాలో. ఈసారి మీ వాళ్ళు రాని నా అభిమానం అంతా కుమ్మరించేస్తాను.
తెగ చూసేసానులేండి మీ అభిమానాన్ని. మా నాన్నగారిని స్టేషన్ నుంచి ఇంటికి తీసుకురమ్మంటే తగుదునమ్మా అని లోకల్ ట్రైన్లో తీసుకొచ్చారు. పాపం ఇంటికొచ్చి అంత రద్దీలో ఎప్పుడు నించోలేదమ్మలు అని ఏడుపు మొహం పెట్టుకున్నారాయన.
నమ్మకం లేని చోట నారాయణ అన్న బూతులా వినిపిస్తుందట. ఆ గతుకుల రోడ్డు మీద ట్యాక్సీలో తీసుకొచ్చానంటే నడుము విరుగుతుందని రైల్లో తీసుకొస్తే ఈ వంక పెడుతున్నారన్నమాట. అవునులే, ఎంతైనా మీ ఇంటి పేరే వంకాయలపాటి కదా.
ఆ! మీది పరమపావనమైన ఇంటి పేరు మరి. కప్పగంతుల. పెళ్ళప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ ఒకటే నవ్వు. ఆ ఇంటి పేరుకు తగ్గట్టే పెళ్ళికొడుకు కూడా కప్పలా కూర్చున్నాడే పెళ్లిపీటల మీద అని.
మా ఫ్రెండ్స్ తెగ నవ్వుకున్నారు. మీ ఆవిడ వాళ్ళ ఇంటి పేరు వంకాయలపాటి కాదు, గుమ్మిడికాయలపాటి అని ఉంటే కరెక్ట్గా సరిపోయేది అంటూను.
అంతేలేండి, నాకు ముందే తెలుసు మీకు నా మీద ప్రేమ ఎక్కడ ఏడ్చింది. మీ ఫ్రెండ్స్ అలా అంటూ ఉంటే నవ్వుకుని ఉంటారు కానీ ఆ పెళ్లి చీరలో అలా కనిపిస్తుంది కానీ సన్నమే అని సర్ది చెప్పాలనే బుద్ధుండి ఏడిస్తేగా.
ఆ బుద్ధి ముందు నీకుండేడిసింది కనుకనా నేను కప్పలా కూర్చున్నాను అని మీ ఫ్రెండ్స్ నవ్వుకోగానే నువ్వు కింద పడి దొర్లేసి మరీ నవ్వుకుని ఉంటావు.
ఏం కాదు, అలా కుళ్ళుజోకేసిందనే మా సుధారాణి పట్టుచీర మీద కొబ్బరి నూనె వంపేశాను. అప్పటి నుంచి నేను దాంతో మళ్ళీ మాట్లాడలేదు తెలుసా.
నేను అంతే, నీ మీద అలా జోకేశాడని మా సుధాకర్ గాడి బొగ్గ మీద అగరొత్తి పెట్టేశాను. ఈసారి సరిగ్గా చూడు, వాడి బొగ్గ మీద ఇంకా చిన్న మచ్చ ఉంటుంది.
అసలు మన ఇద్దరం ఇలా మనసు విప్పి మాట్లాడుకుని ఎంతకాలం అయిపోయిందండి. మీతో ఎప్పుడు మాట్లాడదామన్నా అసలు వాట్సాప్ వేసి కూర్చుంటారు.
మరి నువ్వో ఎప్పుడు చూసినా నాగిని భోగిని అంటూ టీవీ పట్టుకుని నడుస్తూ ఉంటావు.
అమ్మయ్యా, కరెంట్ వచ్చేసింది. అన్నట్టు మా సీరియల్ ఎంతవరకు వచ్చిందో వస్తానే.
అవునవును, నేను కూడా నా ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఉదయం నేను పెట్టిన పోస్ట్కి ఎన్ని లైక్లు వచ్చాయో చూడాలని తెగ టెన్షన్గా ఉంది ఇక్కడ. శ్రవ్య కథా ప్రేమికులకు చిన్న విన్నపం. ఈ కథ లింకును దయచేసి మీ మిత్రులతో పంచుకోండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మరిన్ని కథల్ని తాజాగా వినండి.